గత ఏడు నెలల్లో నలుగురు విద్యార్థులు మృతి చెందారు అధ్యక్ష వాడపల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో తరచు అందుతున్న డి అశ్విని అనే విద్యార్థి ఫ్యాన్ గురేసి చనిపోయింది అధ్యక్ష చోడవరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో తొమ్మిదో తర వివేకానంద రెడ్డి కాలంలో శవమై కనిపించాడు అధ్యక్ష మాడిమిల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో సేజ్ సే దివ్యతేజ హాస్టల్లో కళ్ళు తిరిగి పడిపోయి అపస్మారక స్థితిలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మృతి చెందింది అధ్యక్ష వరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో అరుద చముందున్న జీ సాయి అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో మృతి చెందారు అధ్యక్ష ఈ ఘటనలన్నీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వల్ల జరిగాయి అధ్యక్ష ఈ దుర్ఘటనపై రంపచోడవరం ఐటీడీ అధికారి వచ్చి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేసి విచారణ చేపడతామన్నారు అధ్యక్ష విచారణ చేపడితే విద్యార్థులు చనిపోవడానికి గల కారణాలు తెలియ తెలియపరచాలని లేదా విచారణ ఇప్పటి వరకు చేపట్టకపోతే దీనిపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి దర్యాప్తు వేగవంతంగా చేపట్టాలని మరియు భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుచున్నాను అధ్యక్ష మంత్రి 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 గారు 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 ఎలా మాట్లాడమంటారు అధ్యక్ష కోచ్ చేయండి కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ అయ్యి ఉన్నాం మేజర్ పార్ట్ మహిళల రక్షణ పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ పనులుగా వ్యవహరించి వాళ్ళకి శిక్షలు విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపబడాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూత్రన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటాము మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష వాళ్ళకి సాయం 하겠습니다 వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాం ప్లీజ్ ప్లీజ్ స్టాప్ ఎల్ఓపి గారు కూర్చో కూర్చో అందరం కూర్చో కూర్చో మా కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోలే ఎల్ఓపి గారు మార్దున కూర్చోండి అధ్యక్ష ఒక సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులైన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ అర్థం కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివా సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో భద్రత క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాల ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మ రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష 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 సభలో వాస్తవాలు వినే ఓపిక లేక వాక్ అవుట్ చేస్తున్నారు సభలో వాళ్ళు చేసే దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు నిజంగా తమ్ముంటే నుంచోమని ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తా నేను మేడం మేడం కూర్చోమనండి సార్ మీరు సమాధానం చెప్తాను వెళ్ళిపోతాం మనం మాట్లాడమండి సార్ ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే త్వరగా దయచేసి ఇప్పుడు చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్ధం ఎంతమంది మాట్లాడినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి పోడి ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు కావాలి తన సంగతి కొన్ని కొన్ని బయటికి మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేము వేకర్ రిటర్న్ గా రాసిమన్నప్పుడు రిటర్న్ గా రాసివడానికి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష మిగతా అన్ని విషయాల్లోని కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఇక్కడే కూర్చొని విమర్శించాలి అనుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్నారా అదేవిధంగా విజయవాడ నడిపూడులో ఒక దళిత మహిళలు దళిత వికలాంగురాల్ని హాస్పిటల్ రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిగితే అదే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంగతి మర్చిపోయారా అధ్యక్షుడు దయచేసి నాకు అవకాశం ఇవ్వండి ఇలాంటి సంఘటనలు మేము చెప్పాలంటే కొన్ని కోళ్ళు చెప్తాం ఇలాంటి సంఘటనలు అది కాదు ఈ రోజు జరగాల్సిన సంగతి గురించి అదే విధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష వాళ్ళు ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైఫల్యం ఈ ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వాళ్ళకి ఫోరెన్సిక్ లాబొరేటరీ అనేది వాళ్ళ దగ్గర అదేవిధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల్లో వితి ఇన్ ఇరవై నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకొని రిమాండ్ కి పంపించిన కనుక మా పోలీస్ వ్యవస్థ అధ్యక్ష ఐదు సంవత్సరాలు పోలీసులు ఎక్కడున్నారు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ వారి దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకడానికి కట్టడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపులాలు కట్టడానికి తప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్లి రక్షించే విషయంలో అధ్యక్ష చెప్పాలి అధ్యక్ష ఇంకొన్ని విషయం అధ్యక్ష దిశా చట్టము దిశా యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోష్ అధ్యక్ష అదే పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చిన మా సభ్యులకి కానీ మీ చేరిగానే అడుగుతున్న సార్ అసలు దిశా చట్టం అనేది ఉందా దిశా చట్టం చట్టపద్ధత జరిగిందా దిశా చట్టం చట్టపద్ధత లేకుండా దిశా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశా పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి కట్ చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అధ్యక్ష అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారు అధ్యక్ష పోలీసులకి ఛాలెంజ్ అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేసాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టడం నిజం కాదా అధ్యక్ష మీ సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన ఆ రోజు దిశ మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు మార్చి దిశ పోలీస్ స్టేషన్ లాన్ని ఏర్పాటు చేసి ఈవెన్ నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడడానికి సిద్ధపడి అక్కడికి వచ్చా నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడేది అధ్యక్ష దిశ చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చామంటే దిశ చట్టం ద్వారా మేము నోట్ చేస్తున్నామన్నారు నిర్భయ చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయ చట్టం ఉండి కూడా దిశ చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక ఒక పోలీస్ వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగిండే నిర్మాణం జరిగింది ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగు ఐదు నెలల్లో శిక్ష పడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్షను ఇచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్స్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని చాలా దిశాచడ్డానికి ఫోర్ వీలర్స్ అండ్ ఫోర్ వీలర్స్ అన్నారు టూ వీలర్స్ అన్నారు ఎక్కడున్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక్క విషయం నాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం చెప్పండి ఒక్క ప్రశ్నికే

మేడం మీరు చెప్తున్నారు మేడం మీరు చెప్పిన కూడా నేను మీకు రిక్వెస్ట్ మేడం మీరు చేరుకో మాట్లాడండి చాలు అనకూడదు కాబట్టి నేను ఆగుతున్న ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉందికెళ్ళేనేమో మీరే చెప్పండి సభ్యులడికి మేడం కదండీ మీరు సాగు చెప్తున్నా దానికి కూడా వీనే ఓపిక మేడం వాస్తవాలు చెప్తుంటే అంత బాధకి లేదు వాస్తవాళ్ళు చెప్తుంటే మేడం ఇంకా ఉందా మీకు మేడం మీరు చేరుకో మాట్లాడండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయని అరికట్టడానికి తమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కొని టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యారలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి త్వరిత గతిన శిక్షలు పడేటట్టుగా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి ఉంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష దాని మీద మేము స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసిన అధ్యక్ష